హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఖచ్చితంగా జై నిఖిల్ అని కామెంట్ చేసేయండి. ఇప్పుడే నిఖిల్ అన్న ఫైనల్ విన్నర్ అయ్యి మనకు బయటకైతే వచ్చేసాడు. మీరు ఖచ్చితంగా అసలు ఎంతమంది ఫ్యాన్స్ అయితే వచ్చేసారో చూడండి. ఖచ్చితంగా మనం ఇప్పుడు నిఖిల్ అన్న దగ్గరికి వెళ్ళే ముందు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు జై నిఖిల్ అని ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అసలు సూపర్ అనిపిస్తుంది కదా నిఖిల్ అన్న ఫైనల్ విన్ అవ్వడం. అసలు చాలామంది అయితే నిఖిల్ అన్న ఫ్యాన్స్ అయితే చాలామంది అయితే ఇక్కడికి వచ్చి ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా నిఖిల్ అన్న విన్ కావడం నిజంగా ఎంతోమంది కొన్ని లక్షల మందికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికి కొన్ని లక్షల మంది అయితే వచ్చేసారు. నిఖిల్ అన్న ఫ్యాన్స్ అయితే మనకు వచ్చేసారు. చాలా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు నిఖిల్ అన్న అయితే అసలు విన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది అని చాలా మంది తెలుపుతున్నారు. మీకు నిఖిల్ అన్న విన్ అవ్వడం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ కామెంట్లో తెలియజేసేయండి. నిఖిల్ అన్న విన్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేసేయండి. టూ హండ్రెడ్ పర్సెంట్ కామెంట్లో తెలియజేసేయండి పక్కాగా. అసలు నిఖిల్ అన్న అసలు ఎంత మంచివాడు అని అంటే అసలు నిఖిల్ అన్న మంచితనానికి అసలు ఫైనల్ విన్నర్ అవుతాడు అని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేశాను, అలాగే జరిగింది. నిఖిల్ అన్న విన్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ కామెంట్లో తెలియజేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నిఖిల్ అన్న ఫ్యాన్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.